ఆమేన్. ఎంత అద్భుతమైన విషయం దేవుడు మాట్లాడుతుంటే మౌనం పాటిస్తారేమిటి? చాలా మందికి క్రిస్మస్ సీజన్ అంటే అడ్డగోలుగా తిని మితిమీరి ఖర్చు పెట్టి పిచ్చి పిచ్చిగా గంతులేసే పాపిష్టి సీజను. దేవుని కృపలో మనకు మన సంఘానికి గత అనేక సంవత్సరాలుగా అత్యధికంగా చారిటీ చేసే సీజన్ క్రిస్మస్ సీజన్. అత్యధికంగా దేవుని ప్రేమను ప్రపంచానికి పంపించే ఒక అవకాశం క్రిస్మస్ సీజన్. కొన్నాళ్ళు రాబోతుంది. The best ప్రపంచానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి. దేవుడు తన కొడుకునిచ్చాడో, ఆయన తన ప్రాణం ఇచ్చాడు. మనం కూడా ఎదిరిస్తేనే Christmas. Happy Christmas in advance. స్తోత్రం ఒక్కడు చెప్పలేదు. మరి ఏమున్నారా సార్ మీరు అసలు? దేవునికి స్తోత్రం. ఇప్పుడు అమ్మ నా కొడుకు నేను ఏమను అంటే కిస్మిస్ ఎక్కడిదే? నా జీవితాన్ని పణంగా పెట్టను అని మేరమ్మంటే కిస్మిస్ ఎక్కడిదే? తన ప్రాణాన్ని మహిమను వదిలేసుకుని ఆయన రాకపోతే కిస్మిస్ ఎక్కడిదే? దిగి వస్తేనే, ఉన్నది ఇచ్చేస్తేనే దాని పేరేంటి? మరి ఆ పేరు మీద నువ్వు ఇంకా తెగ తినేది క్రిస్మస్? ఆ పేరు మీద ఇంకా ఎక్కువ వేసేసుకుంటేదేం క్రిస్మస్? ఆ పేరు మీద ఇంకా ఎక్కువ షాపింగ్ చేస్తే క్రిస్మస్? నువ్వే తినేస్తే నువ్వే వేసేసుకుంటే దాని పేరు క్రిస్మస్ కాదురా నాయనా. నీవు కూడా the best ఇవ్వగలిగితే దాని పేరు ఎవరికి ఇవ్వాలి? ఎవరు అవసరతలు ఉంటే వారికే ఇవ్వాలి. ఎవరు కష్టంలో ఉంటే వారికే ఇవ్వాలి. ఎవరిని పొరుగు వారైతే వారికే ఇవ్వాలి. ఆ పేరు మీద ఇంకా దండేసుకునే సందా ప్రోగ్రాం చెప్పట్లేదు నేను. ఆ పేరు మీద ఇంకా ఇచ్చేసే ప్రోగ్రాం చెప్తున్నాను. మంచి వాళ్ళు మాత్రం ఏదో అనండి. ఓ నెల రోజులు ఉంది, తెగబడి షాపింగ్ చేయకుండా జాగ్రత్త పడిపోండి. దేవునికి స్తోత్రం. చేస్తే మీకోసం కాదు, జనాల కోసం ఫిక్స్ అయిపోండి. యేసు రక్తం ఏం చేయం. ఇప్పుడు ఇంకా డైరెక్ట్గా చెప్పేది, నా ఈ సంవత్సరం షాపింగ్ పదివేలు అనుకో, అట్ట మీరేం ఎక్కువ అనుకో, ఊరకట్ట అంటున్నా, ఏదో పేద సదా జీవితం కనుకో పదివేలు అనుకో, పదివేల్లో నీకోసం ఐదు వేలు కొనుక్కో, ఐదు వేలు జనాల కోసం కొను. This is too much అనిపించిందా? పోనీ ఏడు వేలు కొనుక్కో, మూడు వేలు కొను, ఇద్దరు కొనరా బాబు. ఆమేన్. ఒక్కసారి ఉతికి ఆరైతే ఇంత అయిపోయే చీరలు ఐదు వందలు కొనటం కన్నా పది కారాలు కట్టుకుని పది కొను. నాకు కొన్ని కంప్లైంట్లు వచ్చినాయి గత సంవత్సరాల్లో. పలానా చర్చి వాళ్ళు చీరలు పెట్టారు కానీ తంపాలేమండి పాడైపోయిన పరువు తీసేసారు ఆయన. అది వెళ్ళటం వెళ్ళటమే కొట్టుకాడు పెట్టుబడి చీరలు పెట్టుబడి చీరలు వెళ్తున్నాడంట. ఆ పాపం మానే ఆ పదం తీసి నీ స్తోమతకు తగ్గట్టే నీ ఓపిక తగ్గట్టు ఒక పది చీరలే కొనగలవా, ఒక పది రగ్గులే కొనగలవా, పోనీ ఐదే కొను, మంచి కొను, మంచి పెట్టు. ఇప్పుడు టార్గెట్ ఎవడు పెట్టాడు? ఇక్కడ తుపాకీ పెట్టి యాభై చీరలు కొంటావు, ఎవడన్నా నిన్ను ఐదే కొను. ఇచ్చే మనసును ఎంకరేజ్ చేస్తున్నాం అంతవరకే. ఈ పేరు మీదైనా కొంతమంది పేదలు మంచి బట్ట కట్టుకోవాలి, కొంతమంది చలికి వణికిపోతారు మంచి రగ్గు దొరకాల, అల్లాడిపోతున్న శ్రమజీవులకు మంచి స్వెటర్ దొరకాల. ఆ మాత్రం భక్తి చేయకపోతే ఇంకెందుకు పొలమను? నువ్వే ఐదు సొక్కమే సొక్క సొక్కమే సొక్క వేసేసుకుని ఏం చేసుకుంటావు?
మొన్న ఒక పెద్ద మనిషి రాశాడు పేపర్లో, ఎంతున్నా ఒక మంచం మీద పడుకుంటాం కదండి, ఐదు బెడ్రూమ్లు ఉన్నా అన్నాడు. నిజమే, ఫైవ్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనుక్కున్నాడంటే ఒక దాంట్లోనే కదా. అలాగనే రోజుకో బెడ్రూమ్లో కూడా పడుకోనండి, ఇంకంతే. ఈ క్లాస్ అని తత్వం చెప్పేవారు కదరా బాబు అనిపించింది నాకు. సో బైబిల్ ఎంకరేజ్ చేసినంతగా చారిటీని ఇంకెవరు ఎంకరేజ్ చేయలేదు. అంత మాత్రమేనా? బైబిల్లో ఏమని రాశాడు? అదే భక్తి అని రాశాడు. ఏమంటే నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమని ఒక ఆజ్ఞగా మార్చాడు. పొరుగువాడు ఎవడు అని అడిగితే ఎవరి ఇబ్బందులు ఉంటే వాళ్ళే అని కూడా చెప్పాడు. స్తోత్రం చెప్పరే, హల్లెలూయా. మీ ఇంటికి యువతల శ్రీమంతుడు, యువతల ఐశ్వర్యవంతుడు ఉన్నాడు కనుక ఎవడు నీ దగ్గర ఆశించే పరిస్థితి లేదు కాబట్టి మొత్తం మూడు రకాలు నువ్వే తినేస్తావా? దేవుని కృపను బట్టి మా ఇరుగు పెరుగంత రిచ్ సార్, కాబట్టి I'm eating in rich, just consuming everything. వద్దు నాన్న, ఎవరి ఇబ్బందులు ఉంటే వారే నీ పొరుగు వారిని. ఆ ముక్క చెప్పడానికి కిలోమీటర్ వివరణ చెప్పాడు లూకా సువార్త పదిలో. స్తోత్రం. బైబిల్ చారిటీని ఎంకరేజ్ చేసినట్టుగా ఇంకెవరు చెప్ప, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పించువాడు అని చెప్పాడు. దేవుడికి అప్పించేంత భాగ్యం దొరికితే ఎవడండి బుర్రనోడు వదిలేసుకుంటాడు? ఇప్పుడు అంబానీ గారు ఇంకెవరో అదానీ గారు ఫోన్ చేసి, వరే గప్పుకుని జేబులో డబ్బులు లేవురా, ఒక లక్ష రూపాయలు ఇమ్మంటే నడుచుకుంటే వెళ్ళి ఇచ్చేస్తాను నేను. ఎందుకని అంత పెద్దోడు నన్ను అప్పు అడిగాడని విలేకరందరూ తీసుకెళ్ళిపోయి చెక్కు తీసుకున్నప్పుడు ఆ చెక్కు మళ్ళీ ఇవ్వకపోయినా పర్లేదు, ఫోటో తీరా బాబు, దేవునికి స్తోత్రం. అంత పెద్దోడికి అప్పించే ఛాన్స్ దొరికితే అంత బీభత్సంగా ఫీల్ అవుతాం కదా, దేవునికి స్తోత్రం. అలాంటిది ఏకంగా దేవుడికి అప్పించే ఛాన్స్ వస్తే ఎవడు సార్ వదులుకుంటాడు? తెలివితేటలే ఉన్నాడు. దేవుడికి ఎలాగ ఇవ్వాలి అప్పు మనం? బీదలను కనికరిస్తే. చారిటీని బైబిల్ ఎంకరేజ్ చేస్తుంది. ఇంకా చెప్పనా, మొదటి కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయములో ఉపదేశానుసారమైనటువంటి మినిస్ట్రీని, ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీని ఎక్స్టెండ్ చేస్తూ ఏమన్నాడు? ఆయన మొదటి కొందరు అపోస్తలులు గాను, పిమ్మట కొందరు ప్రవక్తలు గాను, సువార్తికులు గాను, కాపర్లు గాను, ఉపదేశకులు గాను, కొందరిని ప్రభుత్వములు చేయగాను ఆపలా, కొందరిని ఉపకారములు చేయవారు గాను. అంటే ఉపకారం చేసే వాళ్ళని, చారిటీ చేసే వాళ్ళని ఏం చేశాడు తెలుసా? అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపర్లు, బోధకులు లిస్టులో కలిపి ఆ ఘాటిని కట్టాడు. One of the top ministries అని చెప్పాడు చారిటీని దేవుడు. కనుక చారిటీకి బైబిల్ వ్యతిరేకమని మాట్లాడేవాడు బుద్ధిహీనుడు. చారిటీని డిస్కరేజ్ చేస్తున్నాం అన్నమాట తప్పు. ఏమండి, దాని పేరు భక్తి. స్తోత్రం చెప్పండి. దాని పేరు ఉత్తమ క్రైస్తవ జీవితం. స్తోత్రం. దాని పేరు ఆదర్శ క్రైస్తవ జీవితం.